హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. ఈరోజు వార్తలు ప్రధానమైన పత్రికలు వచ్చిన వార్తల్ని మనం గమనిస్తే బ్యానర్ ఐటమ్స్ ఏమున్నాయి, ముఖ్య అంశాలు ఏమున్నాయని ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, వెలుగు, వాస్తవం పత్రికలు వచ్చిన వార్తలను గమనిస్తే మెయిన్గా వరంగల్లో జరిగిన సభకు సంబంధించిన వార్తని అన్ని పత్రికలు ప్రధానంగా హైలైట్ చేస్తూ బ్యానర్ ఐటమ్స్గా ఇచ్చాయి. దాంట్లో ఒక సాక్షి మాత్రం ఒక నెగిటివ్ ఇందిరమ్మ ఇళ్ళ సంబంధించిన స్టోరీ బ్యానర్ చేసి సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన వరంగల్ సభని మాత్రం చిన్నగా ప్రయారిటీ లేకుండా ఇచ్చింది. ఇప్పుడు వాటి గురించి మనం మాట్లాడుకుంటే కనుక ఈనాడులో కేసీఆర్ అనే మొక్కను మొలవనివ్వను అనే హెడ్డింగ్ మీద ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటునే మోడీ అపహాస్యం చేశాడు, ఆయనకు గులామైన కిషన్ రెడ్డికి తెలంగాణలో ఉండే అర్హత లేదు అని ఈ సబ్ టైటిల్స్తోని కేసీఆర్ అనే మొక్కను మొలవ నివ్వను అనేది బ్యానర్గా తీసుకున్నారు. వరంగల్లో అభివృద్ధి చేసే వరకు నిద్రపోను, నూటికి నూరు శాతం రైతు రుణమాఫీ చేస్తాం, ఇందిరా మహిళా శక్తి విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అయితే కేసీఆర్ మీదే ఎక్కువ విరుచుకుపడిన దాన్ని హైలైట్ చేసుకున్నట్టుగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. పథకాలకు సంబంధించిన విషయాలు కూడా ఎక్కువ డిస్కషన్ చేయలేదు ఆయన ప్రసంగంలో. నూటికి నూరు శాతం రుణమాఫీ చేస్తాం అంటే రుణమాఫీ పూర్తి కాలేదు అని ఈ సందర్భంగా వేదిక మీద మరొకసారి cm revanth reddy ఒప్పుకున్నారు. అంటే ఎప్పుడైతే మంత్రులు వీళ్ళంతా కూడా రుణమాఫీ చేశాము, హరీష్ రావుని రాజీనామా చేయండి అని సవాల్ విసిరి రాజకీయం చేసి, అంటే వారు మొత్తం ఫస్ట్ నుంచి మొత్తుకుంటుంది కూడా హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళంతా రుణమాఫీ మీరు చెప్పింది చేయలేదు, అందరు రైతులకు అన్నారు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే చేసారు కాబట్టి ఇది చేయలేదని వాళ్ళంటే చేసినామని వీళ్ళు అన్నారు. ఇప్పుడు ఏకంగా నిన్న జరిగిన సభలో సీఎంఏ ఒప్పుకున్నారు, నూటికి నూరు శాతం కొంత టెక్నికల్ ప్రాబ్లమ్స్ అవి ఇవి అని చెప్పుకుంటున్నప్పటికీ ఆయన నోటి వెంట అన్నప్పటికీ నూటికి నూరు శాతం రుణమాఫీ చేసి తీరుతామన్నారు. అది ఎప్పుడు చేస్తారు ఏంది, ఒక రకమైన డౌటు, క్లారిటీ లేకుండా ఉండడం, రైతుల్లో కూడా దీని మీద అసంతృప్తి చేసిన ఆ ప్లస్ పాయింట్స్ కూడా ఒక ప్లే చేసిన మైలేజ్ కూడా ప్రభుత్వానికి రాకుండా ఇది ఒక రకంగా నెగిటివ్ సిగ్నల్స్నే ఇచ్చిపెట్టింది ఈ రుణమాఫీ చేసిన ఉదంతం. కాబట్టి దాన్ని కూడా ఆయన మాట్లాడినా ఇంకా అంతకుమించి అసెంబ్లీకి రండి చర్చిద్దాం, వరి వేసుకుంటే ఊరే అని ఆనాడు కేసీఆర్ అన్నారు. ఈరోజు తెలంగాణ అరవై ఆరు లక్షల ఎకరాల్లో one one point five three కోట్ల టన్నుల ధాన్యాన్ని పండించింది. స్వాతంత్రం వచ్చాక ఉమ్మడి రాష్ట్రంలోనూ తెలంగాణలో ఇంత పంట ఎన్నడూ రాలేదు. మద్దతు ధరతో పాటు సన్నవడ్లకు రూపాయలు ఐదు వందల బోనస్ కూడా అందిస్తున్నాం. ఇవన్నీ కోల్పోయినట్ట అని నేను కేసీఆర్ని అడుగుతున్నా, అసెంబ్లీకి రండి అన్ని చర్చిద్దాం అని ఈ వేదిక మీద సవాల్ విసిరిన అది కూడా ఒక ఆ ప్రయారిటీ వార్తగా దాంట్లో ఇన్బాక్స్లో ఈనాడులో వచ్చింది.
నేను ఇంకా దాంట్లో ముఖ్య అంశాలుగా అభివృద్ధి బాధ్యత మాదే. మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో విమానాశ్రయాలు ఉన్నాయి. తెలంగాణలో ఒకే ఒక విమానాశ్రయం హైదరాబాద్లో ఉంది. వరంగల్, కొత్తగూడెం, రామగుండం, ఆదిలాబాద్లలో నాలుగు ఎయిర్పోర్ట్లు కట్టుకొని పెట్టుబడులు తెచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే బాధ్యతను ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాప్రభుత్వం తీసుకుంటుంది అని అన్నారు. అయితే అక్కడ నిజామాబాద్ కూడా మెన్షన్ చేయాలి. నిజామాబాద్ జక్రాన్పల్లిలో ఎప్పుడో తీసుకొని భూసేకరణ చేసి చేస్తాం చేస్తామని ఎన్నికల వాగ్దానంగానే మిగిలిపోయింది. ఆ ప్రస్తావన ఇక్కడ రాలేదు. ఎందుకంటే అది బీఆర్ఎస్ హయాంలో జరిగిందని అట్లాంటిది ఏమైనా ఉండొచ్చు. మరి ఆ నియోజకవర్గంలో ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేనే ఉన్నాడు భూపతి రెడ్డి. ఆ టాపిక్ అయితే రాలేదు, ఐడియా లేనట్టుంది రేవంత్ రెడ్డికి. అయితే దీంట్లో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే వరి వేసుకుంటే ఉరే అని కేసీఆర్ అన్నాడని అంటుండ్రు. కరెక్టే, వరి వేసుకుంటే ఉరే అన్నారు. ఆ బాధ తెలిసి వచ్చింది అప్పుడు ప్రభుత్వానికి. వరి ఎక్కువ పండిస్తే దాన్ని కొనుగోలు చేయడం అనేది ఎంత కష్టమవుతుందో ఎంఎస్పి ధర ఇచ్చి అనేది తర్వాత తర్వాత సీఎంగా ఉన్న కేసీఆర్కి అర్థమై ఆ మధ్యలో ఏదో ప్రయోగం చేశారు కానీ బెడిసి కొట్టింది. దాన్ని రేవంత్ రెడ్డి నీ ఫామ్ హౌస్లో వరేసుకుంటావు, రైతులు వద్దంటావా అని ఫోటోలు రిలీజ్ చేసి హంగామా చేశారు. ఆ విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి నిన్న మీటింగ్లో తీసిర్రు. కాకపోతే వరి ఎంత ఎక్కువ పండిందని ఎంత డాంబికాలు గొప్పలు చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదనిపిస్తుంది. ఎందుకంటే ఇతర పంటల వైపు పోకుండా కేవలం వరి వైపే రైతులు పోవడం కూడా ఒక రకమైన వ్యవసాయ వ్యవసాయ రంగంలో అదొక రకమైన ఆరోగ్యకరమైన విషయం అయితే కాదని కొంతమంది నిపుణులు అభిప్రాయపడుతున్న విషయాన్ని కూడా మనం ఇక్కడ మళ్ళొకసారి గుర్తు చేసుకోవాలి. అంటే వేరే వేరు పంటలు, అంతర పంటలు అంటే ఆరుతడి పంటలు, ఇతర పంటలకు పోవడం మూలంగా కమర్షియల్ క్రాప్స్కు వెళ్ళడం మూలంగా వాణిజ్య పంటలకు ఇంకా దిగుబడి ఎక్కువ వస్తుంది, పెట్టుబడి తక్కువ అవుతుంది, ఆదాయం ఎక్కువ వస్తుంది అనేది వ్యవసాయ శాస్త్రజ్ఞలు కానీ వాళ్ళు చెప్తున్న తరుణంలో రైతాంగం మాత్రం దీనివైపే ఎక్కువగా పోతుంది. ఇది ప్రభుత్వానికి ఎప్పటికైనా ఇబ్బందికరంగా భారమైన పరిణామం. దీన్ని గొప్పలు చెప్పుకుంటున్న కేసీఆర్ కూడా స్టార్టింగ్ ఇట్లనే చెప్పుకుండు, నెంబర్ వన్ దేశంలో మేమే వరి, ఇక్కడ నుంచి ధాన్యం పంపిస్తున్నాం, అన్నం పెడుతున్నాం దేశానికి అన్నీ చెప్పుకొని ఆయన కూడా ఒక దశలో మధ్యలో వరేస్తే వరి ఉంటుంది, వేయొద్దు, మీకు అది ఇయ్యము ఇది ఇయ్యము, రైతు బంధు కూడా కట్ చేస్తాం అనే ఒక డిస్కషన్ మధ్యలో జరిగిన తర్వాత దీని మీద అందరూ వ్యతిరేకత రావడంతో మళ్ళీ వెనక్కి తగ్గిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మళ్ళీ చూసినావా నీ కాళేశ్వరం పని చేయాలి, అది చేయలే, ఇది చేయలే అని వాడు వండుకున్నా కానీ చేసే చేస్తుంది అంటే ఇది కాదు, కంటిన్యూ అయితేనే ఉంది. దానికి కేసీఆర్ ఫామ్ హౌస్లో పడుకోవడానికి ఓడిపోవడానికి కారణం ఏం లేదు. రైతాంగం దాని మీద మొగ్గు చూపుతున్నారు. ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చైనా ఎంఎస్పికి ఆ ధర దొరుకుతుంది అనే ఒక నమ్మకం కుదిరింది కాబట్టి వరిపై పోతున్నారు. అది ఎప్పటికైనా వరి విస్తీర్ణం విపరీతంగా పెరగడం అనేది ప్రభుత్వానికి అయితే గుదిబండలాగానే భారంగానే ఉంటుంది. అది ప్రాక్టికల్ థింగ్, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా. మరి దాన్ని తర్వాత ఎట్లా ఫేస్ చేస్తారు, అప్పులు తీసుకొచ్చి కట్టడము అది ఇది తర్వాత బాధలు ప్రభుత్వం అనుకుంటే. ఇది ప్రధానంగా ఈనాడులో వచ్చిన బ్యానర్ ఐటమ్ అదొకటే. తర్వాత ఇంకా వేరే వేరే వార్తలు వచ్చినాయి.
ఇంకా చూస్తే సాక్షిలో కూడా, సాక్షిలో ఏం చేశారంటే యాడ్ ఇవ్వలేదు వీళ్ళకు. లక్షలు గుమ్మరించి నిన్న అన్ని పేపర్లకు యాడ్ ఇచ్చిన, అడ్వర్టైజ్మెంట్ ఇచ్చిన రేవంత్ సర్కార్ సాక్షికి ఇవ్వలేదు. సాక్షి అంత వ్యతిరేకంగా రాస్తుంది. ఇది నమస్తే సాక్షి అనే ముద్ర కూడా వేసుకుంది. అంటే ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి, బీఆర్ఎస్కు, కేసీఆర్, కేటీఆర్ వీళ్ళందరికీ కూడా వీళ్ళు ఆ రేవంత్కు వ్యతిరేకంగా వాళ్ళకి సపోర్టుగా ఉండే వార్తలే రాస్తున్న తరుణంలో దీన్ని ప్రభుత్వ వ్యతిరేక పత్రికగా ముద్రించేసినట్టుగా మనం భావించాలి. నిన్న యాడ్ ఇవ్వలేదు. అంటే అన్ని పేపర్లకు ఇచ్చినప్పుడు దీనికి కూడా ఇవ్వాల్సింది ఉండే, కానీ ఇవ్వలేదు. సేమ్ కేసీఆర్ ఎట్లా చేస్తున్నాడో రేవంత్ రెడ్డి కూడా ఒక కక్షపూరిత దూరంతోనే పోతున్నాడానికి మీడియా మీద ఒక బ్రాడ్ థింకింగ్ అయితే లేదు. అందరికీ ఇస్తున్నప్పుడు సరే ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. మెయిన్ స్ట్రీమ్ పత్రికలకు అన్ని ఇచ్చినప్పుడు ఇవ్వాల్సింది ఉండే ఇవ్వలేదు. దాన్ని మనసులో పెట్టుకొని సాక్షి కూడా ప్రతీకారం తీర్చుకుంది ఈరోజు. ఎట్లా అంటే విజయోత్సవానికి రెడీ, ఏడాదైనా గూడేది అని పెట్టుకున్నారు. ఇందిరమ్మ ఇళ్ళ మీద నెగిటివ్ స్టోరీ బ్యానర్ చేశారు. అందరూ రేవంత్ రెడ్డి వరంగల్ మీటింగ్ బ్యానర్ చేసుకుంటే కాంగ్రెస్ సర్కార్ ఆరు ప్రధాన గ్యారంటీల్లో ఒక్కటైన ఇందిరమ్మ ఇళ్లపై గందరగోళం. ఇళ్ల కోసం దరఖాస్తు స్వీకరించి వచ్చే ఏడా నెలతో ఏడాది, మార్గదర్శకాలు విడుదల చేసి ఎనిమిది నెలలు, పథకం అమలుపై కీలక కమిటీలు ఏర్పాటై కూడా నెల రోజులు, ఇప్పటి వరకు లబ్ధిదారులు ఎవరో తేలని తీరు, నెల రోజులుగా ఖాళీగానే కమిటీలు, జాడలేని గ్రామ సభలు, తొలి ఏడాదిలో ఫోర్ పాయింట్ వన్ సిక్స్ లక్షల ఇల్లు నిర్మిస్తామన్న ప్రభుత్వం. ఈ దీని మీద పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడ దసరా, దీపావళి ఇష్టం వచ్చినట్టుగా చెప్పుకుంటూ పోతున్న దాన్ని కూడా, అంటే దీన్ని నెగిటివ్ స్టోరీని ఒకటి చేసింది సాక్షి. చిన్న వార్త పక్కన పెట్టుకున్నారు. కే కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులు చేస్తాం అని ఒక చిన్న సీఎం సభది మాత్రం చిన్న వార్తగా పరిమితం చేశారు. దాంట్లో కేసీఆర్ని తిట్టినవి బీఆర్ఎస్ పార్టీ మీద విరుచుకుపడ్డదానికి పెద్దగా ప్రయారిటీ దొరకలేదు. ఏదైతే నమస్తే సాక్షి అని ఎవరైతే ప్రచారం చేస్తారో దాన్ని నిజం చేస్తూ ఇక్కడ కేసీఆర్ టార్గెట్ చేసిన వార్తల్ని ఏమి ఇవ్వలేదు. కేవలం కేసీఆర్ గెలిస్తే దోచుకుంటావు, ఓడితే ఫామ్ హౌస్లో పడుకుంటావా అన్న సీఎం అని ఒక డెక్ మాత్రం లోపల చిన్నగా కనిపించకుండా పెట్టిరు. ఇది సాక్షిలో ప్రధానమైన వార్త. ఇక ఆంధ్రజ్యోతిలో పేద బ్యానర్ పెట్టారు. దీంట్లో ఆంధ్రజ్యోతిలో ఏది కేసీఆర్ కాస్కో సీఎం సభకు సంబంధించింది. ఇది కూడా కాంగ్రెస్ పత్రికలాగానే వ్యవహరిస్తున్న దాన్ని మనం చూస్తున్నాం కాబట్టి పెద్ద వార్త, ఫోటో దాదాపు హాఫ్ పేజీ కుమ్మేసారు దీంట్లో. మా కార్యకర్తల పౌరుషమా నీ కుట్రలు కుతంత్రాల తెలుసుకుందాం అని కేసీఆర్ కాస్కో అంటూ అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పి మరీ ఓడించాం, లోక్సభలో సవాల్ చేసి సున్నాకు పరిమితం చేశాం. కేసీఆర్ అనే మొక్కను మళ్ళీ మొల మొలకెత్తనివ్వం, అధికారంలో ఉంటే దోచుకుంటావు, విపక్షంలో ఉంటే ఫామ్ హౌస్లో పడుకుంటావా, చర్చకు రా తేల్చుకుందాం, అసెంబ్లీకి రమ్మని చెప్తూ తే తేదీ టైం నువ్వే చెప్పు, ఆ రోజే అసెంబ్లీ పెట్టిస్తా అని అనవసరమైన ప్రసంగం. ఇది అవసరం లేదు, పండుకున్న గురించి మాట్లాడడం అవసరం లేదు. ఏం చేస్తాం, ఏం చేస్తున్నాం ఏంది అనేది చెప్పుకోవడం ఇంపార్టెంట్ ఉండే. కానీ మళ్ళీ శరామామూలుగా విమర్శలకే తావిచ్చినట్టుగా మాట్లాడిరు. దాన్ని పెద్దగా ఆ స్పీచ్ మీద పెద్ద అట్రాక్ట్ ఏం లేదు. ఆవేశంగా మాట్లాడిన రేవంత్ రెడ్డి స్పీచ్ పరమ రొటీన్ బోరు కొట్టే విధంగానే సాగిందనే చెప్పాలి. వాస్తవం టీవీలో, వాస్తవం పేపర్లో కూడా అదే విశ్లేషణ మనం చూడొచ్చు. అయితే ఇంకా దీంట్లో సీఎం సభలో ముఖ్యమైన పాయింట్గా చెప్పుకోవాలంటే హరీష్ రావుది ఒక చిన్న దాంట్లోనే పెట్టారు, చేసింది చెప్పలేక కేసీఆర్ని తిడతావా అని ఒకటి, నీ స్థాయి ఎంత నీ బతికెంత అని మోడీని విమర్శించడంపై ఈటల ఫైర్ అయింది. కాళోజీ కళాక్షేత్రం ప్రజలకు అంకితం అనేది ఒక చిన్న వార్త. ప్రజాకవి విగ్రహాన్ని ఆవిష్కరించిన cm revanth reddy, Warangal master plan రెండు వేల నలభై ఒకటికి ఆమోదం అనే వార్తలే ప్రధానంగా మనం దాంట్లో చూడొచ్చు ఆంధ్రజ్యోతిలో. నెక్స్ట్ సాక్షిలో సాక్షిలో కూడా దీన్ని కొద్దిగా బ్యానర్ ప్రయారిటీ ఇచ్చారు సీఎంది. కేసీఆర్ కాసుకో, నీ పార్టీని మళ్ళా మొలవనియ్యా, నీ కుట్రలు తెలుసు, వాటికి విరుగుడు తెలుసు, పవర్లో ఉంటే దోచుకునుడు, ప్రతిపక్షంలో ఉంటే ఫామ్ హౌస్లో పండుకునుడే నీ నైజం అని ఒక వార్తని పెద్దగా ప్రచురించింది. దీంట్లో ఇంకా ముఖ్యంగా పాయింట్స్ తీసుకున్న దాంట్లో సాక్షిలో అసెంబ్లీకి రా, నువ్వు చేసిందేందో మేం చేసిందేందో తేలుద్దాం, పదేళ్ళు రాష్ట్రాన్ని ఆగం చేసినావు, రూపాయలు ఏడు లక్షల కోట్ల అప్పుల్లో ముంచినావు, ఆ అప్పులకే రూపాయలు ఆరు వేల ఐదు వందల కోట్ల మిత్తిలు కడుతున్నాం, అభివృద్ధిని అడ్డుకుంటే ఊచలు లెక్క పెట్టిస్తాం, చివరి రక్త బొట్టు దాకా తెలంగాణ కోసమే పనిచేస్తా, కిషన్ రెడ్డి తట్టా పెట్టే చదురుకొని గుజరాత్ వెళ్ళిపో, తెలంగాణ ద్రోహి మోడీకి గులాంగిరి చేసుకో అని ఫైర్. దీంట్లో ఒక మళ్ళీ డిస్కషన్కి వచ్చే అంశం ఏంటంటే ఏడు లక్షల కోట్ల అప్పు చేసిపోయినావు, ఆరు వేల ఐదు వందల కోట్ల మిత్తిలే కడుతున్నాం అని మాట్లాడిన రేవంత్ రెడ్డి ఆ రోజు మేనిఫెస్టోలో బీఆర్ఎస్కు మించి, కేసీఆర్కు మించి పథకాలు మేము దీనికి ఇంత ఎక్కువ ఇస్తాం, దానికి అంత ఎక్కువ ఇస్తాం, ఇది ఇంత అడిషనల్గా ఇస్తాం అని ఇంకా ఎక్కువ ఎక్కువ పథకాలు, పాత పథకాలకు అడిషనల్ ఎక్స్టెన్షన్ చేస్తూ పెంచడము, దాని రేట్లు పెంచడం, తర్వాత పెంచిస్తామని చెప్పడము, ఇంకా కొత్త పథకాలని కూడా కొత్త పథకాల విషయంలో కూడా ఆయన అమలు చేయడం. ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ ఆరోపిస్తుందో నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు అని, దానికి సంబంధించి ఇచ్చినాక మరి ఇంత జరుగుతున్నాక ఎందుకు అప్పుడు రేవంత్ రెడ్డికి తెలియదా? మాకు అన్నీ తెలిసే చేస్తున్నాం, ఇంటర్వ్యూలలో కూడా చెప్పారు. బట్ ఇలాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళే మీడియా అడిగిన క్వశ్చన్స్కి మరి అప్పుల పాలైందని అంటున్నారు, మరి ఆయన కంటే ఎక్కువ మీరు హామీలు ఇస్తున్నారు, ఎట్లా సాధ్యమవుతుంది, మీతో సాధ్యమవుతుందా, ఇది ప్రజల్ని తప్పుదో పట్టించడం మోసం చేయడం కాదా అని అడిగిన ప్రశ్నలకు దాదాపు నేతలందరితో వచ్చిన సమాధానం ఒకటి వెంట మాకు అన్నీ తెలుసు, మేము లెక్కలు వేసుకున్నాం, ఎంత ఖర్చు అవుతుంది ఏంది మాకు అంతా తెలుసు, మేము ఎట్లా అమలు చేయాలో తెలుసు అన్న వీళ్ళు ఆ తర్వాత ప్రభుత్వంలోకి రాగానే ఏకంగా సీఎం హోదాలో రేవంత్ రెడ్డి లంకె బిందెలు దొరుకుతాయి అనుకున్నా ఇక్కడ అంత సీన్ లేదు, అంత అప్పుల కుప్ప వేసిపోయిండు అని చెప్పి ఒక పెదవిరుపు మాట మాట్లాడడమే ఆయన ఫెయిల్యూర్కి, ఆయన ఎస్కేపిజం అంటే చేతులెత్తేసిన ఆ వ్యవహార శైలిని జనాలు గ్రహించారు. అప్పుడే అర్థమైపోయింది ఆయన సిచ్యువేషన్ ఏంది, ఏం చేయదలుచుకున్నాడు. ఇప్పుడు నెలకు ఆరు వేల ఐదు వందల కోట్లు మిత్తిలు కడుతున్నాం, ఇంకా దాదాపు ఆరు వేల కోట్ల వరకు జీతాలు ఇస్తున్నామని చెప్పారు. అంటే దాంట్లో మిగిలిన పదమూడు వేల కోట్లు పోతే పద్దెనిమిది వేల కోట్ల ఆదాయంలో పదమూడు వేలు అయితే ఒక ఐదు ఆరు వేలతో నడిపిస్తున్నామని ఆయన నిన్న లెక్కలు చెప్పడం కూడా ఒక రకంగా చెప్పాలంటే ప్రభుత్వ వైఫల్యం, అసమర్థతని ఈ సభా వేదికగా ఆయన ఒప్పుకున్నాడు, చెప్పుకున్నాడు, అంగీకరించాడు అనే చెప్పాలి. దీన్ని ఒకటి చెప్ప ఒకటి చేయమంటే ఇంకోటి చేసినట్టుగా, అంటే ఆ సభ ఎట్లయిందంటే హనుమంతుని చేయబోతే కోతి అయినట్టుగా అయిపోయింది ఆ సభ. కాబట్టి దీంట్లో విమర్శల పాలైతే ఉంది. అంటే అప్పులు చేసిండు, మరి నిజంగా దాన్ని ఎవరు అంగీకరించలే. ఏమని రైతు బంధు అందరికి ఇచ్చిండు, ఇంకేదో అన్నాడు, దళిత బంధు అన్నాడు, అంత ఆగం పట్టించిండు, ఇంకేమో పథకాలు, అలవి మాలిన పథకాలు, అడగని పథకాలు, మేము అడిగినే చేసినాం, అడగని చేసినాం అని గొప్పలు చెప్పుకోవడం కోసం కొన్ని చేసి ఆగం పట్టించిన తెలిసి కూడా మీరు అధికారంలో రావడానికి ఆయనకంటే ఎక్కువనే రెండు ఆకులు ఎక్కువ చదివమన్నట్టు ఇచ్చారు. కాబట్టి ఈ విమర్శని జనాలు కూడా స్వీకరించడం లేదు. ఈ తప్పుని కేసీఆర్ మీద నెట్టేద్దామని చూస్తున్న రేవంత్ రెడ్డి అసమర్థతని గుర్తిస్తున్నారు తప్ప దీన్ని అంగీకరించే పరిస్థితుల్లో జనాలు లేరు. చేయాల్సింది చేసి చూపాలా తప్ప పోయినోడి మీద ఇంకా రాళ్ళు వేసుకుంటా ఉండి కాలం గడుపుదాం ఇంకొక ఏడాది అని అంటే మాత్రం రేవంత్ రెడ్డి మీద ఇప్పటికే చాలా వ్యతిరేకత వచ్చింది, ఇంకా ఇంకా పెరుగుతూ వస్తుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్త పడాల్సిన అవసరమే ఉంది. ఇది మొత్తానికి ప్రధాన పత్రికలో టోటల్గా సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించిన వార్తని ప్రయారిటీగా ఇచ్చి సాక్షి మాత్రమే ఇందిరమ్మ ఇల్లు ఏవి ఏడాది అయింది అని చెప్పి నెగటివ్ స్టోరీ కుమ్మేసింది. యాడ్ ఇవ్వలేదు కాబట్టి అడ్వర్టైజ్మెంట్, అది నమస్తే సాక్షి కాబట్టి కేసీఆర్కి సంబంధించిన తిట్లది కూడా తగ్గించేసి ఇచ్చింది. ఇది ముఖ్యమైన వార్తలు.